మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు తెలిసిన వాళ్ళకు కూడా సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి లైక్ చేయండి. ఎందుకంటే మన ఛానల్లో అరుణాచలము, ఇప్పుడు ప్రముఖ పుణ్యక్షేత్రాలు నేను వెళ్ళినటువంటి మ్యాక్సిమం కవర్ చేసి పెడుతుంటాను. శ్రీశైలం పాదయాత్రది కూడా ఉంది, దీని లోపల మీరు చూస్తే గోవా టూర్ది కూడా ఉంది. తర్వాత ఇక్కడ బన్నీ ఉత్సవం దసరా అప్పుడు జరిగేది కర్రల సమరం కూడా పెట్టాను. సో అవన్నీ మ్యాక్సిమం కవర్ చేస్తుంటా. మీకు ఒకసారి వెళ్ళి మీరు చూసి సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్తో కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం ప్రస్తుతానికి అరుణాచలం నుంచి కంటిన్యూగా ఇప్పుడు కంచికి వచ్చాము. కంచిలోకి ఎంటర్ అయినాము. కంచిలో ముఖ్యంగా మనం కంచి పట్టు చీరలు ఫేమస్ అంటారు. కానీ మనం ముఖ్యమైన ఈ పుణ్యక్షేత్రంలో కంచి కామాక్షి అమ్మవారు శక్తిపీఠము, అలాగే ఇక్కడ పృథ్వీలింగం ఏకాంబరేశ్వర స్వామి దేవాలయం ఉంది. మ్యాక్సిమం కవర్ చేస్తాను. అలాగే విష్ణు కంచి వేరు, శివకంచి వేరు. శివకంచిలో కంచి కామాక్షి అమ్మవారు, అలాగే మన ఏకాంబరేశ్వర స్వామి వామన అవతారం సంబంధించిన ఒక గుడి ఉంటుంది. విష్ణు కంచిలో మనం బంగారు బల్లి అంటాం కదా, అది ఉంటుంది. ఓ ఇక్కడ మనం చూపిస్తున్నది ఏకాంబరేశ్వర స్వామి టెంపుల్. ఇది మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు రెనోవేషన్ ఉంది, సాధ్యమైనంత వరకు ఈ టెంపుల్ ఇప్పుడు రెనోవేషన్ చేస్తున్నారు. ఇప్పుడు మనము ఇంకా కంచి కామాక్షి అమ్మ అమ్మవారిని చూసి, ఏకాంబరేశ్వర స్వామి దేవాలయం చూసి, అక్కడ నుంచి మనము అలాగే అంటే అది శివకంచి విష్ణు కంచిలో వరదరాజ స్వామి దేవాలయంలోనే బంగారు బల్లి వెండి బల్లి ఉంటాయి. అక్కడ మనకి ఏమైనా బల్లి దోషాలు ఉంటే పోగొట్టడానికి మనం అక్కడికి వెళ్ళి మొక్కుంటాం. దాన్ని ముట్టుకుంటే పోతాయని చాలామంది విశ్వసిస్తారు. అక్కడ నుంచి ఇప్పుడు మనం తిరుపతి పోయే మార్గంలో తిరుత్తనై అంటే కొండ మీద సుబ్రహ్మణ్య స్వామి చూపిస్తున్నా కదా, కుడివైపు కనిపిస్తుంది. మనం పైకి ఎక్కుతున్నాం ఇప్పుడు హిల్. ఈ పళని సుబ్రహ్మణ్య స్వామి, కుక్కే సుబ్రహ్మణ్య స్వామి ఎంత ఫేమసో ఇక్కడ తిరుత్తనై సుబ్రహ్మణ్య స్వామి కూడా అదే అంత ఫేమస్. ఇక్కడ అందరి తమిళ వాళ్ళు మురుగన్ మురుగన్ అంటారు. ఈ తమిళనాడులో ఎక్కువ భక్తి స్వామికి, మురుగన్ స్వామి మీద ఎక్కువ భక్తి చూపిస్తారు. మనం ఇక్కడ పార్కింగ్ ప్లేస్ పెట్టి ఇదే తిరుత్తనై దేవాలయము స్వామివారిది. ఇక్కడ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారు లోపల దర్శనమిస్తారు. ఇక్కడ మనకంతా ఏదన్నా దోషాలున్నా మనకి కుమారస్వామి దర్శనంతో వెళ్తుందని అందరు విశ్వసిస్తారు. ఈ తిరుత్తని దర్శనం స్వామివారిది అయిపోయిన తర్వాత తిరుగు ప్రయాణం మళ్ళీ మనం తిరుపతికి మొదలు పెట్టాము. కంటిన్యూగా ముందు రోజు రాత్రి తొమ్మిదిన్నరకు బయలుదేరి ఉదయం ఐదు గంటలకు కంచికి చేరి, మళ్ళీ కంచి నుంచి కామా ఇది అరుణాచలం చేరి, అరుణాచలం నుంచి కంచికి వచ్చి, కంచి నుంచి ఇప్పుడు తిరుత్తనే వచ్చి కంటిన్యూగా ఇప్పుడు తిరుపతికి వెళ్తున్నాము. కానీ నా సజెషన్ ఎవరు ఇంత రిస్క్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఏమంటే ఆతృ ఆర్తి అంటారు కదా, దేవుని అవకాశం దొరికింది మాకు, ఉద్యోగస్తులకి సమయం దొరికేది, ఉద్యోగస్తులకి మనకి సమయం దొరికేది తక్కువ కాబట్టి ఇంకా ఏదో ఉన్న టైంలో సమయము అన్ని పుణ్యక్షేత్రాలు కవర్ చేయాలని మ్యాక్సిమం ప్రయత్నంతోనే ఇలా వెళ్తున్నాను. కానీ ఎవ్వరు ఇలాంటి సాహసం చేయొద్దండి. మనకి మన ప్రాణాలు ముఖ్యము, మనం నమ్ముకొని మన కుటుంబం ఉంటుంది. భగవంతుని మీద ఎంత ఉందో మన ప్రాణాలు కూడా మనం ఫస్ట్ సేఫ్టీ చూసుకొని తర్వాత వెళ్ళాలి. సో ఇప్పుడు మనం తిరుపతికి వెళ్ళే మార్గంలో ఉన్నాము. తిరుత్తణి నుంచి తిరుపతికి వెళ్తున్నాం. తిరుపతికి వెళ్ళిన తర్వాత నేను మనం డైరెక్ట్ ఇంకా కొండ మీదకి ఎంత రాత్రి అయినా వెళ్ళాలనే ఉద్దేశంతోనే వెళ్తున్నది. కొండ మీదకి వెళ్ళినామంటే ముందు రోజు విఐపి బ్రేక్ దర్శనం ఉన్న వాళ్ళు అది లెటర్ ఇవ్వాల్సి వస్తుంది. దాని కొరకు ఎలాగైనా రాత్రి వెళ్ళి పైన పండుకుందామని బయలుదేరినాము. ఇంకా మనము తిరుపతి దగ్గరలో ఉన్నాము, తిరుపతికి చాలా దగ్గరలో ఉన్నాము. ముఖ్యంగా అన్ని పుణ్యక్షేత్రాలు కవర్ చేయాలనే ఉద్దేశంతోనే ఈ సాహసం. ఇదైతే ఇంకోసారి నాకు తెలిసి చెయ్యను. లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగులో చేసిన, ఇప్పుడు ఇది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఇది చేయడము. తిరుపతికి వెళ్ళిన తర్వాత ఆ దేవదేవుని దర్శనం అంటే నా ఉద్దేశం పొద్దున దేవునికి ఆ విఐపి బ్రేక్ దర్శనం సంబంధించి లెటర్ ఇచ్చి మళ్ళీ అక్కడ నుంచి మేము కిందికి కాళహస్తి వచ్చి కాళహస్తి దర్శనం అయిన తర్వాత తిరుచనూరు పద్మావతి అమ్మవారు, గోవిందరాజు స్వామివారి టెంపుల్ చూసుకొని మళ్ళీ కొండ మీదకి వెళ్ళి రాత్రి బ్రేక్ దర్శనం మరుసటి రోజు ఎన్ని గంటలకు వస్తుంది చూసుకొని తిరుగు ప్రయాణం కర్నూలుకు బయలుదేరేటప్పుడు కపిల తీర్థము, ఒంటిమిట్ట చూసుకోవాలనుకున్నాం. మేము కొండ మీద పోయి కిందికి దిగేటప్పుడు కాళహస్తికి వచ్చేటప్పుడు కొండ మీద ఇది మన తిరుచనూరు పద్మావతి అమ్మవారు కాళహస్తి టెంపుల్ నేను ఫోటో తీసుకోలేకపోయినాను. ఇక్కడ మేము గుండు గీసుకు గీయించుకున్న తర్వాత దేవునికి తలనీలాలు సమర్పించిన తర్వాత ఇక్కడ తరిగొండ వెంగమాంబది భోజనం చేసే అంతరం మేము ఫ్రెండ్స్ ముగ్గురము. తర్వాత పొద్దున్నే అర్లీ మార్నింగ్ మేము వామన అవతార దర్శనం చేసుకుని వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళేటప్పుడు ఓం నమో వెంకటేశాయ మా ప్రయాణం అయితే అంత సేఫ్టీగా అయిపోయింది. ఇప్పుడు కొండ తిరుగుతున్నాము. ఈ మన చుట్టూ ప్రకృతిని ఆస్వాదిస్తూ చాలా ఆనందంగా కొండకి కొండపై నుంచి కిందికి దిగే క్రమంలో మా ఫ్రెండ్ మా ఫ్రెండ్తో వీడియో తీపిచ్చినాను. ఎంతైనా ఈ అడవి అడవిలో ఉన్న ప్రతి ఒక్క చెట్టు చేమ మనకి అన్నమయ్య సినిమాలో చెప్పినట్టు ఒక ఋషివర్యుడే అని అనుకుంటాము. ఇది మెట్ల మార్గంకి సంబంధించినది, మనం ఇందాక చూసినాం. అది నరసింహస్వామి టెంపుల్ వస్తుంది మనం కిందికి వెళ్ళేటప్పుడు, అలిపిరి మెట్ల మార్గంలో వస్తుంది అది. మా ఫ్రెండ్స్తో తీపిస్తున్నాను అనమాట ఇదంతా.
ఈ ఆటోమేటిక్గా అందులో ఈ వానాకాలము పక్కన చెట్లన్నీ పచ్చగా అయిన తర్వాత మనసును చాలా ఆహ్లాదంగా, మనసుకు చాలా ప్రశాంతతగా అనిపిస్తుంది. ఈ ప్రకృతిని చూసిన తర్వాత సంతోషంతో మేము ఇంకా చిన్నగా కిందికి దిగి సాధ్యమైనంత వరకు కపిల తీర్థము దర్శనం చేసుకొని శివ భగవాన్ని మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళేటప్పుడు ఒంటిమిట్టకు వెళ్ళాలనే ఒంటిమిట్ట మీదుగా కర్నూలుకి, ఒంటిమిట్ట తర్వాత కడప, కడప నుంచి కర్నూలు. తీర్థయాత్ర అయితే క్షేమంగా అయింది. మనకు దొరికిన అతి తక్కువ సమయంలో అన్నీ కవర్ చేసినాము మొత్తము. ఇప్పుడు ఇది కపిల తీర్థము. కొంచెం వానలు పడడం వల్ల మేము పోయిన రోజు వానలు పడడం వల్ల ఆ కోనేటిలోకి నీళ్ళు పైనుంచి జలపాతాలు పైనుంచి పారుతుంటే ఇది ఒక వ్యూ బాగుందని తీయడమైనది. ఇలా చూస్తే కూడా మనసుకు చాలా సంతోషం. కొంతమంది భక్తాదులు అక్కడికి వెళ్ళి స్నానాలు ఆచరిస్తున్నారు. మనం ఈ కోనేరులో దిగి కోనేరు జలాలను ప్రోక్షణ చేసుకున్నాము తల మీద. అక్కడ నుంచి ఇప్పుడు మనం లోపల కపిల స్వామిని, కపిలతీర్థ శివభగవాన్ని దర్శనం చేసుకొని మళ్ళీ అక్కడ నుంచి మనము ఇప్పుడు ఒంటిమిట్టకి వెళ్ళాలనేది మన ఉద్దేశము. ఇంకా ఇప్పుడు ఇదంతా కపిల తీర్థంకు సంబంధించి బారికేడ్స్, కార్తీక మాసం వస్తుంది కాబట్టి వాళ్ళంతా అక్కడ తయారు చేస్తున్నారు. ఇప్పుడు ఇది కపిల తీర్థంలో మా ఫ్రెండ్స్తో దిగిన ఫోటోలు. ఇప్పుడు ఇక్కడ ఇది వచ్చేసి ఒంటిమిట్ట రామాలయం లోపల అవకాశం ఉన్నప్పుడు ఫోటో దిగాము. ఇది ఒంటిమిట్ట రామాలయం బయట దృశ్యము. మేము ముగ్గురమే కుంభమేళా పోయినాము. ప్రస్తుతం ఈ తీర్థయాత్రలు చేసినాము. ఇప్పుడు కర్నూలు దగ్గరలో ఉన్నాము. ఫ్రెండ్స్ అంతా క్షేమంగా కర్నూలు నుంచి బయలుదేరి అరుణాచలము, కంచి, తిరుత్తణి, తిరుపతి, తిరుచానూరు పద్మావతి అమ్మవారు, గోవిందరాజ టెంపుల్, కపిల తీర్థం, ఒంటిమిట్ట రామాలయం అన్నీ చూసుకొని క్షేమం. Bye, thank you.